నమ్మిన వారిని నట్టేట ముంచేది అమెరికా, నమ్మిన వారిని మోసం చేయగలిగేది అమెరికా. అమెరికా ఉత్తర కొరియాలో ఒక ఆపరేషన్ చేస్తే అది ఫెయిల్ అయింది. 2017 నాటికే ఉత్తర కొరియా అమెరికా సంబంధాలు దెబ్బతిన్నాయి. ట్రంప్ వచ్చిన తర్వాత మళ్ళీ వాటిని పునరుద్ధరించడానికి 2019లో వియత్నాం వెళ్ళినప్పుడు ట్రంప్ అక్కడ కిమ్ని కూడా కలవడానికి ఏర్పాట్లు జరిగాయి కదా. అయితే ఈలోగా అమెరికా వాళ్ళు ఏం చేశారంటే కిమ్కి సంబంధించిన ప్రైవేట్ కమ్యూనికేషన్ నిరోధించడానికి ఒక నిఘా ఏర్పాటు చేయడానికి, ఒక నిఘా పరికరాన్ని ఏర్పాటు చేయడానికి ప్రయత్నాలు చేశారు. రెడ్ స్క్వాడ్రన్లో సీల్ అనేది ఒకటి ఉంది. ఈ సీల్ ఇప్పుడు ఒసామా బిన్ లాడెన్ కూడా ఈ సీలే చంపించింది అనమాట, ఈ సీల్ టీమే. ఈ సీల్ టీంకి ఆ బాధ్యతను అప్పచెప్పాడు ట్రంప్. ఇది అమెరికా అధ్యక్షుడు లేకుండా ఇలాంటి ఆపరేషన్లు జరగవు. తర్వాత ట్రంప్ నాకు తెలియదు అనేసాడు ఆపరేషన్ గురించి, కానీ అతనికి అబద్ధాలు చెప్పడం చాలా ఈజీ కాబట్టి. అయితే 2019లో వాళ్ళు అనేక విధాలుగా అక్కడ చర్చలు చేసి 25 మంది టీం సభ్యులు కూడా చాలా రిస్క్ తీసుకున్నారు. ఒక అణు జలాంతర్గామిని తీసుకెళ్లి అక్కడ ఉత్తర కొరియా సమీపంలో చేరారు. ఇక్కడ 2019లో ఏమొచ్చేసి వియత్నాంలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కిమ్ కలిసే సమయానికి ఇది ఇక్కడ ఏర్పాటు చేయాలన్నమాట. ఆ విధంగా వీళ్ళిద్దరు ఇక్కడ కలుస్తున్నారు. అటువైపు ఏమొచ్చేసి అమెరికా సీల్ టీం ఏమొచ్చేసి ఈ పరికరాన్ని అమర్చడానికి ప్రయత్నాలు చేస్తుంది. అక్కడ తీరానికి చేరుకుంది అణుజలాంతర్గామితో. అక్కడి నుంచి మళ్ళీ మినీ సబ్మెరైన్లతో ఒడ్డుకు చేరుకున్నారు. అక్కడ ఒడ్డుకు చేరుకున్న తర్వాత ఈ పరికరాన్ని ఏర్పాటు చేయడానికి డ్రోన్లు ఉపయోగించడానికి లేదు, ఇలాంటి ఎలక్ట్రానిక్ పరికరాలు ఉపయోగించడానికి లేదు, అక్కడ ఆంక్షలు ఉన్నటువంటి కారణంగా. దాంతో వాళ్ళు ఈ శాటిలైట్ ఫోటోలను ఉపయోగించారు. శాటిలైట్ ఫోటోలు రియల్ టైం చూపించలేరు. ఆ శాటిలైట్ ఫోటోల వల్ల రియల్ టైం తెలియకపోతే అయినా సరే వాళ్ళు మొత్తానికి ఆ సీల్ టైం వాళ్ళు ఎలాగైనా సరే ఆ పరికరాన్ని అక్కడ ఏర్పాటు చేయాలని ఒక కంకణం కట్టుకున్నారు. ఈలోగా ఉత్తర కొరియాకి చెందినటువంటి ఒక 6 సభ్యులు ఉన్నటువంటి ఒక పడవటు వచ్చి వీళ్ళ మీద లైట్లు వేసి ఎవరు మీరు అని గద్దించడంతో వీళ్ళు ఏం చేశారంటే మళ్ళీ వాళ్ళకి దొరికిపోతే అసలు నిజాలన్నీ బయటపడతాయని వాళ్ళని చంపేశారు. వాళ్ళని చంపిన తర్వాత ఇక ఇది పెద్ద ఇష్యూ అయిపోద్ది, మళ్ళీ లోపలికి వెళ్ళి ఆ పరికరాన్ని అక్కడ ఫిట్ చేసేలోగా మనం దొరికిపోతే అమెరికా పరువు పోతుందని వీళ్ళు ఏం చేశారంటే అక్కడి నుంచి ఆ పరికరాన్ని అక్కడ పెట్టకుండానే లోపలికి వచ్చేసి మళ్ళీ అణుజలాంతర్గామి ద్వారా మళ్ళీ వాళ్ళు అమెరికా ప్రాంతానికి వెళ్ళిపోయారు అనమాట. ఇలాంటివి చేస్తుంటది అమెరికా. ఇప్పుడు చైనా కూడా అలాంటివే చేస్తుంటది. తనను నమ్మినటువంటి దేశాల యొక్క రహస్యాలు తెలుసుకోవడానికి చైనా కూడా ఇప్పుడు అలాంటి పద్ధతులే చేస్తుంటది.